ఒకవైపు ప్రపంచంలోని భౌగోళిక రాజకీయ లక్షణాలు మరియు అధికార కేంద్రాలు మారుతున్నాయి. అమెరికా ఏదైనా చేయాలని మరియు తన ఆయుధాలను ఎక్కువగా అమ్మాలని, బలవంతంగా భారత మార్కెట్లోకి ప్రవేశించాలని కోరుకుంటోంది. అదే సమయంలో రష్యా భారతదేశానికి అద్భుతమైన ఆఫర్ను అందించింది. S-400 వాయు రక్షణ వ్యవస్థల ఉత్పత్తికి అవసరమైన సాంకేతికతను భారతదేశంలో పంచుకుంటామని రష్యా చెబుతోంది. భారతదేశం తన స్వంత స్వదేశీ S-400ను తయారు చేయబోతున్న సమయంలో రష్యా నుండి వచ్చిన ఈ ఆఫర్ చాలా ముఖ్యమైనది. అదనంగా రష్యా ఆయుధాల కొనుగోలుకు సంబంధించి అమెరికా భారతదేశంపై ఆంక్షలు విధించవచ్చనే సందేహాలు మరియు ఆందోళనలు ఉన్న సమయంలో రష్యా భారతదేశానికి అలాంటి ఆఫర్ను అందించింది. ఇది భారతదేశానికి గేమ్ చేంజర్ అవుతుందా? ఈ రష్యన్ ఆఫర్ కూడా భారతదేశం యొక్క ఆకర్షణీయమైన వ్యూహంలో భాగమా? రష్యన్ టెక్నాలజీ బదిలీ కూడా భారతదేశం యొక్క ఆకర్షణీయమైన వ్యూహంలో ఒక భాగం. భారతదేశం రెండు పొరుగు శత్రు దేశాలు మన దగ్గర చాలా ఆయుధాలు ఉండవలసిన అవసరాన్ని సృష్టిస్తున్నాయి. చైనా వద్ద ఇప్పటికే 5వ తరం ఫైటర్ జెట్ ఉంది. ఒకటి కాదు, రెండు రకాల ఫైటర్ జెట్లు. చైనా వాటిని తయారు చేసింది. పాకిస్తాన్ వాటిలాంటి వాటిని తయారు చేయదు. కానీ భారతదేశం పట్ల వారి ద్వేషం కారణంగా వారు చాలా ఆయుధాలను పెద్ద మొత్తంలో మరియు రుణంపై పొందుతున్నారు. ఇప్పుడు చైనా తన 5వ తరం ఫైటర్ జెట్లను కూడా పాకిస్తాన్కు ఇస్తోంది. చైనా పాకిస్తాన్కు ఎలాంటి జెట్లను ఇస్తోంది? ఆ చైనా ఫైటర్ జెట్లు పాకిస్తాన్కు ఉపయోగపడతాయా లేదా? చైనా పాకిస్తాన్కు ఆయుధాలను ఎందుకు ఇస్తోంది? పాకిస్తాన్ మరియు చైనా శక్తివంతమైన ఆయుధాలను కలిగి ఉన్నందున భారతదేశం తన రక్షణ బడ్జెట్లను పెంచాల్సి ఉంటుంది. భారతదేశం ఆయుధాల కోసం మరింత ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తే అది ఇతర రంగాలలో పెట్టుబడి పెట్టవచ్చు. అలా చేయడం సాధ్యం కాదు. ఇది జరుగుతున్నందున చైనాకు పోటీదారుగా ఎదగడం, మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడం, మరిన్ని పెట్టుబడులు పెట్టడం భారతదేశం కల. దానికి కొన్ని ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. ఇది చైనా ఆలోచన. అందువల్ల ఆయుధాల విషయంలో భారతదేశంపై ఒత్తిడి తీసుకురావడానికి చైనా సాధ్యమైనంత వరకు పనిచేస్తోంది. వారి ఉద్దేశాలు ఏమైనప్పటికీ భారతదేశ భద్రత విషయం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాబట్టి భారతదేశం ఆయుధ రంగంలో తనను తాను బలోపేతం చేసుకోవడంపై దృష్టి పెట్టాలి. శత్రువు వద్ద 5వ తరం యుద్ధ విమానాలు ఉన్నాయి. వారు 6వ తరం యుద్ధ విమానాలను సిద్ధం చేస్తున్నారు. మనం 4.5 తరాన్ని దాటి ముందుకు సాగలేకపోయాము.
ఐదవ తరం యుద్ధ విమానాలను మనమే సిద్ధం చేసుకోవడానికి మరో 15 సంవత్సరాలు పడుతుంది. మనం వాటిని ఇతర దేశాల నుండి కొనుగోలు చేసినా అవి వెంటనే రావు. కాబట్టి భారతదేశం తన వైమానిక రక్షణ శక్తిని పెంచుకోవడంపై దృష్టి సారిస్తోంది. దీనికోసం భారతదేశం S-400లను కొనుగోలు చేసింది. 2018లో భారతదేశం రష్యా నుండి 5 S-400 స్క్వాడ్రన్లను కొనుగోలు చేసింది. ఇది దాదాపు 5.4 బిలియన్ల విలువైన ఒప్పందం. ఇక్కడ ఒక స్క్వాడ్రన్ అంటే 2 బ్యాటరీలు, ఒక బ్యాటరీ అంటే 6 క్షిపణి లాంచర్లు, ఒక రాడర్, ఒక నియంత్రణ కేంద్రం మరియు 128 క్షిపణులు. అన్ని కలిపి ఒక స్క్వాడ్రన్ మొత్తం 16 వెహికల్స్ కలిగి ఉంటాయి. భారతదేశం రష్యా నుండి అలాంటి 5 స్క్వాడ్రన్లను కొనుగోలు చేసింది. కానీ ఇప్పటి వరకు 3 స్క్వాడ్రన్లు మాత్రమే వచ్చాయి. ఒప్పందం 2018లో సంతకం చేయబడి 2025 వచ్చినప్పటికీ రష్యా భారతదేశానికి S-400లను ఇంకా ఇవ్వలేదు. దీనికి ఒక కారణం ఉక్రెయిన్లో యుద్ధం. రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య యుద్ధం గత 3 సంవత్సరాలుగా కొనసాగుతోంది మరియు రష్యా ఉత్పత్తి సామర్థ్యం తగ్గింది. యూరోపియన్ మరియు వెస్టర్న్ కంట్రీస్ నుండి ఆయుధాలకు సరఫరా ఆగిపోయింది. కాబట్టి రష్యా S-400లను భారతదేశానికి సకాలంలో అందించలేకపోయింది. వాటి నిర్వహణ, మరమ్మతు, సరఫరాను కూడా రష్యా చాలా ఆలస్యం చేస్తుంది. ఇక్కడ S-400 ఉంది. ఇది ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యంత బలమైన వాయు రక్షణ వ్యవస్థగా పరిగణించబడుతుంది. ఇది 3 దశల్లో రక్షణను అందిస్తుంది. 150 కిలోమీటర్లు, 250 కిలోమీటర్లు మరియు 400 కిలోమీటర్ల రేంజ్ల నుండి క్షిపణులు, ఫైటర్ జెట్లు, స్టీల్త్ ఎయిర్క్రాఫ్ట్స్, గైడెడ్ క్షిపణులు మొదలైనవి ఒకేసారి దాదాపు 80 వైమానిక లక్ష్యాలను కూల్చివేసే సామర్థ్యం ఉన్నందున S-400లను అటువంటి వాటి నుండి రక్షణను అందిస్తుంది. ఇది అన్ని రకాల బాలిస్టిక్, క్రూయిజ్ క్షిపణులను సమర్థవంతంగా ఎదుర్కోగలదని మరియు దాని ఖచ్చితత్వం కూడా 80% అని చెబుతారు. అందుకే భారతదేశం S-400లను ఎంచుకుంది. కొనుగోలు ఒప్పందం సమయంలో అమెరికా తన మూడవ వాయు రక్షణ వ్యవస్థను కొనుగోలు చేయాలని భారతదేశంపై ఒత్తిడి తెచ్చింది. మూడవ దాని పరిధి 200 కిలోమీటర్లు. కాబట్టి భారతదేశం మూడవ దాని గురించి పట్టించుకోలేదు. ఇది S-400లను ఎంచుకుంది. కానీ రష్యా ఇప్పటికీ భారతదేశానికి ఇవ్వాల్సిన స్క్వాడ్రన్లను సరఫరా చేయాల్సి వచ్చింది. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ అమెరికాలో తన పాలనను ప్రారంభించాడు. ఈ ట్రంప్ ఏకపక్ష సుంకం కాదు. ఆయన తన సుఖదుఖాలను ముడిచిపెట్టుకున్న వ్యక్తి కాదు. ట్రంప్ ఎవరికి స్నేహితుడు కాదు, శత్రువు కాదు. ఆయన ఒక వ్యాపారవేత్త. ఇప్పుడు అమెరికా వ్యాపార ఒత్తిళ్లు భారతదేశంపై కూడా ప్రారంభమవుతున్నాయి. రష్యా నుండి ఆయుధాలు కొనుగోలు చేస్తున్నందున అమెరికా భారతదేశంపై ఆంక్షలు విధించే అవకాశం ఉంది.
గతంలో S-400 కారణంగా టర్కీపై అమెరికా ఆంక్షలు ఉపయోగించింది. ఇప్పుడు అమెరికా ఆంక్షల పేరుతో భారతదేశాన్ని బెదిరించే అవకాశం ఉంది. అదే సమయంలో భారతదేశానికి S-400 టెక్నాలజీని అందించే ఒప్పందంతో రష్యా ముందుకు సాగుతోంది. టెక్నాలజీ బదిలీ ఎంతవరకు మరియు రష్యా భారతదేశంతో ఏ టెక్నాలజీని పంచుకుంటుందో వారు ఇంకా స్పష్టం చేయలేదు. అది క్షిపణి ఇంజన్ టెక్నాలజీని పంచుకుంటుందనేది సందేహమే. కానీ ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం S-400ను మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్ట్ కింద భారతదేశంలో తయారు చేస్తారు. అందువల్ల భారతదేశంలో వాటిని నిర్వహించడానికి మరియు మరమ్మతు చేయడానికి అవకాశం కల్పించబడుతుంది. తద్వారా భారతదేశం రష్యాపై ఆధారపడవలసిన అవసరం లేదు. వీటిని భారతదేశంలో తయారు చేస్తే బ్రహ్మోస్ క్షిపణిలాగా భారతదేశం కూడా S-400ను మన దేశంలో తయారు చేసి ఇతరులకు అమ్ముకునే అవకాశం ఉంటుంది. అప్పుడు కార్డ్స్ భారతదేశానికి వర్తించవు. అంతేకాకుండా రష్యా కూడా చాలా తెలివైన దేశం. వారు ఇంజిన్ తయారీ సాంకేతికను భారతదేశంతో పంచుకుంటారనేది సందేహమే. ఎందుకంటే ఇప్పటి వరకు భారతదేశం రష్యా మధ్య యుద్ధ విమానాల నుండి బ్రహ్మ గృహాల వరకు అనేక ఉమ్మడి తయారీ ఒప్పందాలు మరియు సాంకేతిక భాగస్వామ్య ఒప్పందాలు ఉన్నాయి. కానీ రష్యా ఇంకా భారతదేశానికి ఇంజన్ సాంకేతికను ఇవ్వడానికి వెళ్ళలేదు. బహుశా అతి త్వరలో అవసరం లేని భాగాల తయారీని భారతదేశంలో చేర్చవచ్చు. నిర్వహణ మరియు మరమ్మత్తు కోసం అవసరమైన సాంకేతికను రష్యా భారతదేశంతో పంచుకోవచ్చు. మరియు భారతదేశం ఏమి పొందుతుందో ఇంకా వెల్లడించలేదు. ఈ రష్యన్ వైమానిక రక్షణ సాంకేతిక భాగస్వామ్య ఒప్పందంపై సంతకం చేస్తున్న సందర్భం కూడా చాలా ముఖ్యమైనది. ప్రస్తుతం భారతదేశం తన స్వంత స్వదేశీ వైమానిక రక్షణ ప్రాజెక్ట్ కుషాపై పనిచేస్తుంది. ఇది S-400 మాదిరిగానే 350 కిలోమీటర్ల కార్యాచరణ పరిధిని కలిగి ఉంటుంది. ఇది 3 దశల్లో రక్షణను అందిస్తుంది. ఇది సుమారు మాక్ 6 వేగంతో వచ్చే అన్ని రకాల వస్తువులను కాల్చివేయగలదని చెబుతారు. రాబోయే రోజుల్లో ఈ కుష భారతదేశం యొక్క బలమైన వైమానిక రక్షణగా పరిగణించబడే అవకాశం ఉంది. అదే సమయంలో S-400 సాంకేతిక భారతదేశానికి అందుబాటులో ఉంటే అది మన స్వదేశీ వైమానిక రక్షణ ఉత్పత్తిని నిజంగా సులభతరం చేస్తుంది. క్షిపణులు ఇక్కడ ఉన్నాయి. భారతదేశం చాలా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తోంది. ప్రస్తుతం ఈ ప్రాజెక్టును కుష్ ఇజ్రాయెల్ మరియు భారతదేశం సంయుక్తంగా ఉత్పత్తి చేస్తున్నట్లు భావిస్తున్నారు. రష్యన్ సాంకేతికను కూడా ఇందులో చేర్చబడితే దాని శక్తి మరింత పెరుగుతుంది. అదనంగా S-400 భారతదేశంలో తయారు చేయబడితే అమెరికా దానిని భారతదేశంపై పరీక్షించలేకపోయింది.